మెదక్ జిల్లా నిజాంపేట మండల పరిధిలోని చెల్మెడ గ్రామంలో సోమవారం కాంగ్రెస్ నాయకుడు లీలా గ్రూప్ చైర్మన్ మీనాక్షి డాక్టర్ మోహన్ నాయక్ ఆధ్వర్యంలో రెండవ రోజు ఉచిత హెల్త్ క్యాంపును ఏర్పాటు చేసి గ్రామ ప్రజలకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలను అడిగి తెలుసుకొని వారికి తగు సూచనలు, సలహాలు అందించి ఉచితంగా మందులను అందించారు. ఈ సందర్భంగా తాజా మాజీ సర్పంచ్ నరసింహారెడ్డి మాట్లాడుతూ డాక్టర్ మోహన్ నాయక్ ఉచిత మెగా వైద్య శిబిరాలే కాకుండా చనిపోయిన వారికి ఆర్థిక సహాయం అందిస్తూ నిరుపేద వధువు వివాహాలకు పుస్తమెట్టలను అందిస్తూ అండగా నిలుస్తున్న ఆయనకు ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలన్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తిరుమల స్వామి ఆలయ డైరెక్టర్లు బాజా రమేష్, బొమ్మెన మల్లేశం, కరోభర్ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న ఈరోజు ఇక్కడ హెల్త్ క్యాంప్ నిర్వహించడం మాకు ఎంతో చాలా సంతోషకరమైన విషయము. అలాగే ఇవే కాకుండా ప్రతి కార్యక్రమాలు కూడా చేసిండు. మా దగ్గర కూడా లేని వాళ్ళకు, చనిపోయిన వాళ్ళకి కానీ వాళ్ళకి కానీ 5-5 వేలు ఇవ్వడం కూడా జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో మా గ్రామానికి చేస్తాడని, చేయాలని కూడా మేము కోరుతున్నాము.